ఇప్పుడు Padmakar garu నిన్ను నమ్మారు, నాయన నేను అక్కడికి వెళ్ళి టీ తాగానన్నాడు. ఇది అందరికీ చెప్పాలో వెళ్ళి, ఇదిగో గురువుగారిట అక్కడికి ఎక్కడికో వెళ్ళి టీ తాగారట అని అడిగిన వాడికి అడగని వాడికి చెప్తారన్నమాట వీళ్ళు. అక్కడి నుంచి ఏమవుతుందన్నమాట, పద్మాకర్ గారు అక్కడెక్కడో టీ తాగితే మన ఇంట్లో ఎందుకు టీ తాగకూడదని ఒక ఆవిడ, టీ తాగినప్పుడు టీతో పాటు ఫిష్ సూప్ ఎందుకు తాగకూడదు, చేపల పులుసు ఎందుకు తాగకూడదని ఇంకొక ఆవిడ. టీకి చేపల పులుసుకి ఏమైనా సంబంధం ఉంది చెప్పండి? చేపల పులుసు తాగినప్పుడు చికెన్ ఫ్రై ఎందుకు తినకూడదని ఒక ఆవిడ. ఇక్కడి నుంచి వాదోపవాదాలు వస్తాయి. అందుకని నోరు మూసుకోమన్నారు, అనవసరంగా మాట్లాడకూడదు. ఇన్ని వింటాం, మళ్ళీ బయటికి వెళ్ళాక వాడు అలా అన్నట్ట, వీడు ఇలా అన్నట్ట అని చెబుతారు. మళ్ళీ మొదలుకొస్తారు, సర్వభ్రష్టోభిజాయతే, సర్వభ్రష్టులు అయిపోతారట. అందుకని ఏనాడో వ్యాసుడు ఏమన్నాడు, మౌనత కలహో నాస్తి. ఎవరు ఏం చెప్పినా విను ఊరుకో, నీ జోలికి పెద్దగా రారు కదా వాళ్ళు, దానివల్ల అందుకని మౌనంగా ఉండు. మౌనంగా ఉన్నవానికి కలహం ఉండదు. నాస్తి జాగ్రత్తో భయం, మెలకుగా ఉంటే భయం ఉండదు. రైల్లో ప్రయాణం చేస్తున్నావు, జేబులో ఐదు వందల కట్ట ఉంది, దాని మీద చెయ్యట్టుకుని మెలకుగా ఉంటే వాడు రూపాయి పట్టుకెళ్ళడం. ఆ జేబులో కట్ట బయటికి వచ్చేలా పెట్టుకుని గుర్ర గుర్ర అని పక్కవాడి మీద పడి నిద్రపోతే కట్టపోయి నీ బతుకు చెత్తబొట్టు అవుతుంది. అందుకని మెలకుగా ఉన్నవానికి భయం ఉండదు. ఎంత అద్భుత శ్లోకం! ఈ శ్లోకం కంఠస్థం చేయండి. కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం, మౌనతః కలహో నాస్తి, నాస్తి జాగరతో భయం. అలా మౌనంగా ఉండకపోతే వాదోపవాదాలు పెరుగుతాయి. ఆ వాదు వల్ల కీడు వస్తుంది. ఎవరికి కీడు వస్తుందో కూడా తెలియదు చివరికి. అది ఎప్పుడూ ప్రమాదమే. అందుకని పూర్వం మహానుభావులు ఏం చేసేవారన్నమాట, సత్యాయ మితభాషిణం. రఘువంశంలో కాళిదాసు రాశాడు, రఘువంశపు రాజులు ఎటువంటి వాడు, రఘుమహారాజు పుట్టే ముందు రాసిన శ్లోకం ఇది. ఇక్ష్వాకు వంశస్థులు, సూర్యవంశస్థులు సత్యం కోసం తక్కువ మాట్లాడేవారట. అందుకని మనం సత్యం పలుకాలంటే తక్కువ మాట్లాడాలి. ఎక్కువ మాట్లాడితే అసత్యాలు వస్తాయన్నమాట. ఎక్కువ మాట్లాడే కొద్దీ ఏదో ఒకటి రావాలి కదండి. ఇద్దరు చేరారండి, వంట దగ్గరో భోజనాల దగ్గరో కాళ్ళు నొక్కుతున్నప్పుడో ఎక్కడో చోట చేస్తారు, రైల్లోనో కంపార్ట్మెంట్లోనో కంపార్ట్మెంటల్లోనో చేరతారు. చేరి ఏం చేస్తారన్నమాట, కబుర్లు మొదలెడతారు. ఈ కబుర్లు చెప్పుకోవడానికి ఏం దొరుకుతుంది మరి? అందుకని ఆవిడ అలా చేసిందిట, ఈవిడ ఇలా చేసిందిట, అది అదిట, ఇది ఇదిట, ఏది ఏదో వీడికి తెలియని దానికి ఇలా మొదలెడతారనమాట. ఆ తర్వాత ఏమవుతుందన్నమాట క్రమంగాను, ఏమండి పాపం శర్మగారు ముక్కు గుడ్డ కట్టుకున్నారు కానండి, గుడ్డ కట్టుకోవడం వెనకాతల కరోనా భయం కాదండి, ఆయనకు ముక్కుకి దెబ్బ తగిలి వాళ్ళ ఆవిడేదో అప్పడాల కర్రతో కొట్టిందిట, ఆ కొట్టిన దెబ్బ ముక్కుకి తగిలిందిట, అది ఎవరికీ కనపడకుండా ముక్కు గుడ్డ కట్టారండి అంటాడనమాట. ఏం చెప్పాలో తెలియక. నిజానికి అక్కడ దెబ్బ లేదేం లేదు, వీడి దెబ్బ అనవసరంగా ఆయన మీద ఒక అభాండం, కబుర్లు చెప్పుకోవడానికి ఇది ఒక వంక అన్నమాట.
ఈ విధంగా పాడైపోతారు. అయినప్పటికీ ఆ బలహీనత నుంచి బయట పడము అని ఇక్కడ అపూర్వ రీతిలో ముప్పై ఐదో అధ్యాయంలో చెప్పారు. యాజ్ఞవల్క్యుడికి శాకల్యుడికి వాదోపవాదం పెరిగి కీడొచ్చింది, అయినా వాదించారు. చివరికి యాజ్ఞవల్క్యుడు ఏమన్నాడని చెప్పాము ఇప్పుడు మీకు? నేను అడిగే ఒక్క ప్రశ్నకు సమాధానం ఇస్తే నువ్వు బతుకుతావు, ఇవ్వకపోతే చస్తావు. నువ్వు సమాధానం ఇస్తే నేను చస్తాను, ఇవ్వకపోతే నువ్వు చస్తావు. ఇదిగో మృత్యుదేవత పక్కనే ఉన్నాడు అనగా ఇంకా తప్పదు కదా, రోట్లో తలదూర్చాడు కనుక అలాగే అన్నాడు. అథ సంచోజిత ప్రశ్నో యాజ్ఞవల్కేన ధీమత. కాలము ప్రేరేపించటం వల్ల ఈ గందరగోళం చేసుకుని ప్రశ్నలు మొదలెట్టారు. అప్పుడేమన్నాడు ఆయన? ఈ ప్రపంచంలో అన్నిటికంటే సూక్ష్మ జ్ఞానం ఎందులో ఉంటుంది? సాంఖ్యంలో ఉందా, యోగంలో ఉందా? అప్పట్లో సాంఖ్యవాదం, యోగవాదం అని రెండు ఉండేవి. యోగాన్ని సాంఖ్యయోగమని, జ్ఞానయోగమని పిలిచేవారు. సాంఖ్యశాస్త్రంలో సూక్ష్మ జ్ఞానం ఉన్నదా, యోగశాస్త్రంలో ఉందా? ఈ రెండింటిలో ఏది మిక్కిలి ముఖ్యం, ఏది ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇస్తుంది? ఇక ధ్యాన మార్గం గొప్పది, భక్తి మార్గం గొప్పది కాదని కొందరు అన్నారు. ఈ ధ్యాన భక్తి మార్గాల్లో ఏది గొప్పది? ఇదంతా ఒకటే ప్రశ్న కింద లెక్కనమాట. ధ్యానము, భక్తి, సాంఖ్యం, యోగం, అవే భక్తి జ్ఞాన వైరాగ్య యోగాలు. ఇందులో ఏది గొప్పది? ఏది గొప్పదంటే ఎవడేం చెప్పగలడు? మీరే ఆలోచించండి. భక్తి గొప్పదా, జ్ఞానం గొప్పదా, వైరాగ్యం గొప్పదా, యోగం గొప్పదా అంటే మీరు ఒక్క ముక్కలో ఏది గొప్పదని చెప్పగలరు? ఎవరైనా ఒక్కసారి ఆలోచించండి. ఏదన్నా గొప్పదని చెబితే మిగతా మూడు గొప్పవి కావు. మిగతా మూడు గొప్పవి కాకపోతే వెంటనే నాశనమై చచ్చిపోతాంట మనం. ఎందుకని? భక్తి జ్ఞాన వైరాగ్య యోగములు నాలుగింటిలో ఏది లేకపోయినా మానవుడు సర్వనాశనం అయిపోతాడు. ఈ నాలుగు ఉండాలి. ఈ నాలుగు ధర్మదేవతకి నాలుగు కాళ్ళు. అందుకే భక్తి లేని జ్ఞానం, జ్ఞానము లేని భక్తి, అలాగే భక్తి లేని వైరాగ్యం, వైరాగ్యం లేని భక్తి, జ్ఞానం లేని వైరాగ్యం, వైరాగ్యం లేని జ్ఞానం, వైరాగ్యం లేని యోగం, యోగం లేని వైరాగ్యం, మళ్ళీ యోగం లేని భక్తి, భక్తి లేని యోగం. ఇలా ఏది ఒకదానికి రెండోటి ముడిపెట్టకపోతే అది పనికిరావు. ఈ నాలుగు ఉండాలి. ఒక ఆవు నడవాలి. ఆవు నడవాలంటే నాలుగు కాళ్ళు ఉంటే సక్రమంగా నడుస్తుంది, లేకపోతే ఏమంటాం? కుంటి ఆవు. ఒక ఆబోతు నడవాలి, నడవాలంటే నాలుగు కాళ్ళు ఉండాలి, ఉంటే అది ఆబోతు, లేకపోతే వ్యవహారంలో కుంటి ఆబోతు అంటాం. కుంటి దానివల్ల ఉపయోగం లేదు, ఏదో నడుస్తుంది కానీ నాలుగు ఉండాలి. ఇది గొప్ప క్లిష్ట ప్రశ్న. ఇటువంటి దానికి సమాధానం ఇవ్వలేడు కాబట్టే ఆ ప్రశ్న వేశాడు ఆయన. ఇప్పటికీ కూడా తెలియని మూర్ఖులు కొందరు యోగమే గొప్పది అని, కొందరు భక్తే గొప్పదని, కొందరు జ్ఞానమే గొప్పదని, కొందరు వైరాగ్యమే గొప్పదని కొట్టుకుంటున్నవాడు నలుగురు మూర్ఖులేట.
ఈ నాలుగు ఉండవలసిందే. భక్తి జ్ఞాన విరాగాప్తో వివేకో వర్ధతే మహాన్. భక్తి జ్ఞాన వైరాగ్య యోగములనే నాలుగు ఉండి తీరాలి. ఈ నాలుగే విష్ణుమూర్తికి నాలుగు చేతులు, ఇవే ధర్మదేవతకి నాలుగు పాదాలని గ్రహించిన వాడే నిజమైన బుద్ధిమంతుడు, ధీమంతుడు. ఒకటి గొప్పదని రెండోది లేదని మూర్ఖులు ఉంటారే, వాళ్ళు ఎప్పుడు దెబ్బతింటారట. తీర్థయాత్రలొద్దు, గుళ్ళొద్దు, గోపురాలొద్దు, మరి ఏం చేస్తావయ్యా నువ్వు? ఈ భక్తి దండగా, నువ్వు ఇంట్లో కూర్చుని క్రియాయోగం చెయ్యి, నువ్వు బాగుపడతావు అన్నవాడి మురికి క్రియ అది. ఎందుకని భక్తి లేదు కనుక అక్కడ. అలాగే భక్తి చాలు, ఈ జ్ఞానం వద్దు, ఈ పురాణాలు వద్దు, వైరాగ్యం వద్దు, యోగం వద్దు అని వాదిస్తే వాడు దెబ్బతింటాడు. ఎందుకంటే వైరాగ్యం నా మొహం, కుటుంబంలోనే ఉందాం, పెళ్ళాం బిడ్డలే లోకం అనుకుని బతుకుదాం, టీవీలు చూసుకుందాం అనుకుని వైరాగ్యం విడిచిపెడితే వాడు భ్రష్టుడైపోతాడు. ఇలా ఏది లేకపోతే అదే ప్రమాదం తెచ్చిపెడుతుంది. అందువల్ల ఇది ఒక గొప్ప ప్రశ్న. శాకల్యుడు జ్ఞానైన ఈ ప్రశ్న తికమకగా ఉంది, సమాధానం ఇవ్వలేకపోయాడు. ఇలాంటి తికమక ప్రశ్నలు ఉంటాయని ఊహించే వాదోపవాదాలు చేయరు చాలామంది. ఇలాంటి అద్భుతమైన జ్ఞానంతో పడగొట్టినవాడు చాలామంది ఉన్నారు తెలుసా. తెనాలి రామకృష్ణుడు ఇలాగే ఆరితేరినవాడే. పూర్వకాలంలో ఒక ఆవిడ, నేను ఎవరినైనా పడగొడతాను, ఏమైనా సరే అవునంటే కాదంటాను, కాదంటే అవునంటాను అందిట. వెంటనే ఏం చేశాడు, ఓ మహానుభావుడు బయలుదేరాడు. ఓ సుందరి, నువ్వేమన్నావు అంటే అవునంటే కాదంటాను, కాదంటే అవునంటాను అందిట. అప్పుడు ఏమన్నాడు తెలుసా, ఓ రూపవతి నీవు కురూపివి కావు, కోరి నిన్ను కన్న తల్లి గొడ్రాలు కాదు అన్నాడు. ఓ సుందరి, ఓ రూపవతి, నువ్వు కురూపివి కాదు. ఇప్పుడు నేను కాదన్నదాన్ని నువ్వు అవునంటావా కాదంటావా? నిన్ను కన్న తల్లి గొడ్రాలు కాదు, ఇప్పుడు ఏమంటావు? అవునంటావా కాదంటావా? కాదంటే అవునంటానది కదా, మీ తల్లి గొడ్రాలు కాదు అన్నారండి. ఇప్పుడు ఈయన కాదంటే అవును అనాలి, అప్పుడు ఆవిడ మా అమ్మ గొడ్రాలు అనాలి. గొడ్రాలంటే ఈవిడ ఎలా పుట్టింది? కాబట్టి కాదంటే అవునంటాను, అవునంటే కాదంటానంటే ఇలా వస్తాయి. ఇంకా అలాగే మెలిప్రెస్సులతో టక్కన పడగొట్టేట. అందుకనే పెద్దలతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. తర్వాత దెబ్బకు ఓడిపోయింది ఆవిడ. అలాగే ఇప్పుడు ఈ ప్రశ్నకి సమాధానం చెప్పలేక మాట్లాడకోరుకున్నాడు. అందుకే ఏమన్నారు ఇక్కడ, ప్రశ్న వ్యాఖ్యాన పీడిత. ప్రశ్నకి వ్యాఖ్యానం చేయలేక పీడింపబడ్డట. ఈ ప్రశ్న పీడించింది. పీడించి నోరు మూసుకోగానే ఢామ్ అనే శబ్దంతో ఆయన కింద పడిపోయాడు, చచ్చిపోయాడు. క్షణంలో చచ్చిపోయాడు.
ఎందుకని ముందే పందెం వేసుకున్నారు వాళ్ళు. ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోతే నువ్వు చచ్చిపోవాలి, చెబితే నేను పోవాలి అని పక్కనే యముణ్ణి పిలిచి మృత్యుదేవతను పెట్టారు పక్కనే. ఇప్పుడు ఏం చేశాడు యముడు? వాళ్ళు కోరిన ప్రకారంగా సమాధానం ఇవ్వని వాడిని చంపేశాడు. తథా మృత్యుమవాప్తవాన్, దాంతో మృత్యువుని పొందాడు. అప్పుడు యాజ్ఞవల్క్యుడు శిష్యుని పిలిచి ఈ డబ్బంతా పట్టుకుపోరా అన్నట్ట. ఇంటికి పోయాట. జనక మహారాజు ఆశ్చర్యపోయి ఆయన్ని సత్కరించి పంపాడు. ఇక్కడ పెద్ద సమస్య ఏమైపోయింది, వైశంపాయనుడికి ఈ విషయం తెలిసింది. డబ్బు కోసం ఇంత వాదోపవాదాలు చేయాలా అని వెంటనే యాజ్ఞవల్క్యుడిని, నాయనా పాపం ఏదో వాడు మొండి పట్టుదలతో డబ్బు కోసం అన్నాడు అనుకో, దానికి ఇంత మృత్యువుని పందెంగా వేసావు, చచ్చిపోయాడు వాడు. చచ్చిపోయిన వాడిని నీ తపశ్శక్తితో మళ్ళీ బతికించు, అప్పుడు పందెం పందెం కింద ఉంటుంది, ఒకడిని చచ్చిన వాడిని బతికించిన కీర్తి నీకు వస్తుంది, ఈ పని చెయ్యొచ్చు కదా అన్నాడు. గురువు కదా ఆయన, గురువులకి శిష్యుల మీద ఈ పక్షపాతం పోదు. వాళ్ళలో వాళ్ళు ఎన్ని కొట్టుకు చచ్చిపోయినా, ఒకళ్ళొకళ్ళు తిట్టేసుకున్నా మళ్ళీ వాళ్ళని బతికించాలని అనిపిస్తుంది. అలా అనిపిస్తుంది కాబట్టి గురువు అన్నారు. అనిపించకపోతే వాడు గురువు ఎందుకు అవుతాడు? వాడు ధరణికి బరువు అవుతాడు.